Navaratruల్లో ఏడవ రోజే మనం Kalaratri Deviని ఆదరిస్తాం. ఆమె పేరు వింటేనే చాలా మందికి భయం కలుగుతుంది. ఎందుకంటే ఆమె రూపం చాలా ఉగ్రంగా ఉంటుంది. శరీరం మొత్తం నల్లగా, జటలు వెనక్కి ఎగురుతాయి. ఆమె మూడు కళ్ళు సూర్యుడు, చంద్రుడు, అగ్నిలా వెలుగుతాయి. నోటి నుండి మంటలు బయటికి వస్తాయి. ఆమె వాహనం గాడిద. ఒక చేతిలో కత్తి, ఇంకో చేతిలో ఇనుప కంచం ఉంటుంది. తన చేతులు వరద ముద్ర మరియు అభయముద్రలో ఉంటాయి. ఈ ఉగ్రమైన ఫామ్ అసురులను నాశనం చేయడానికి అవతరించింది. కానీ భక్తులను కాపాడడానికి వచ్చిన ప్రొటెక్షన్ అమ్మ రూపం. అంటే ఆమెను ఆశ్రయించిన వారికి ఎలాంటి ఫియర్ ఉండదు. పురాణాల కథ ప్రకారం shumbha – Nishumbha అనే రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ఈ రూపంలో యుద్ధం చేశారు. అందుకే ఆమెను శుభంకరిణి అని కూడా అంటారు. బయటకు భయంకరంగా ఉన్న భక్తులకు మాత్రం శుభాన్ని కలిగించే తల్లి. డే 7లో Kalaratri Deviని పూజించడం వల్ల భయాలు తొలగిపోతాయి, అజ్ఞానం తొలగిపోతుంది, ధైర్యం మరియు శక్తి పెరుగుతుంది. సింపుల్ గా చెప్పాలంటే Kalaratri Devi మనకు చెప్తుంది ఏంటంటే, ఎంత చీకటిలో ఉన్నా చివరికి లైట్, వెలుగు, జ్ఞానం మాత్రమే గెలుస్తుంది అని అర్థం. ఇదే డే 7 సీక్రెట్. కానీ డే 8లో మహాగౌరీ దేవి యొక్క శాంతమైన అండ్ డివోషన్ ఫామ్ వెనుక ఉన్న నిజం చెప్తాను, మిస్ అవ్వకండి.